Hi friends, welcome to our channel. ఇక ఫస్ట్ రవిని చూసి అంతా షాక్ అయ్యి ఇక లాస్ట్కైతే అంతా కూడా పడి పడి నవ్వుకుంటూ ఉంటారు. రవిని ఆట పట్టిస్తూ ఉంటారు. ఇక అలా చాలాసేపు గడిచిన తర్వాత అంతా కూడా హ్యాపీగా నిద్రపోతూ ఉంటారు కదా. కానీ మీనాకి మాత్రం బాలు అన్న మాటలే పదే పదే గుర్తుకు వస్తాయి. నీకు అమ్మ చూపిస్తుంది ఎంతో ప్రేమ, అందులో నాకు ఒక 5% ప్రేమ చూపించిన అమ్మ కోసం చచ్చిపోతాను అన్న బాలు మాటల్ని గుర్తు తెచ్చుకుంటూ పాపం ఆయన తల్లి ప్రేమ కోసం అల్లాడిపోతున్నారు. కానీ అత్తయ్య ఆయన మీద కొంచెం అంటే కొంచెం రవ్వంత ప్రేమ కూడా చూపించటం లేదు. కానీ అత్తయ్య ఆయన మీద ప్రేమ చూపించే రోజు దగ్గరలోనే ఉంది అనిపిస్తుంది. నిజంగా ఆ రోజు రావాలి. అత్తయ్య ఆయనను ప్రేమగా దగ్గరికి తీసుకుంటే ఆయన కళ్ళల్లో నేను ఆనందం చూడాలి అని చెప్పి పడుకుంటూ ఉన్న బాలుని చూస్తూనే మురిసిపోతూ తాను కూడా నిద్రపోతూ ఉంటుంది మీనా. ఇక మార్నింగ్ అవుతుంది. మార్నింగ్ అవ్వంగానే ఇక అందరూ హాల్లోకి వస్తారు కదా. ఇక వెంటనే అమ్మయ్యా వచ్చావారా, మళ్ళీ ఎక్కడ నైటీతో ఉదయాన్నే దర్శనమిస్తావేమోనని చచ్చిపోయాను అని చెప్పేసి ప్రభావతి అనగానే, ఊరుకో అమ్మా, నాకు ఇంకేం పని లేదనుకుంటున్నావా, లేకపోతే నా దగ్గర డ్రెస్సెస్ లేవనుకుంటున్నావా? ఏదో శృతి కొంచెం జోగ్యాలుగా నైటీ వేసుకోమంటే వేసుకున్నాను. అయినా నేను 24 గంటలు పని పాట లేదా ఏంటి ఇంట్లో నైటీలు వేసుకొని తిరగటానికి అని చెప్పి అనగానే అప్పుడు శృతి కూడా అంతే కదా రవి, నువ్వు చెప్పిందే కరెక్ట్. సరే అయితే ఏంటి బ్రేక్ఫాస్ట్ ఇడ్లీనా? మాకు బోరు కొడుతుంది రవి, అలా బయటకు వెళ్ళి బ్రేక్ఫాస్ట్ చేసొద్దాం అని అనగానే, సరే అయితే మేము పని మీద బయటకు వెళ్తున్నాం అని అనగానే, పని మీద ఎందుకు, టిఫిన్ తింటున్నామని చెప్పచ్చు కదా, వెళ్ళండి వెళ్ళండి అని చెప్పేసి ఇక ప్రభావతి అయితే లోపలికైతే వాళ్ళని అయితే పంపిస్తుంది. ఒసే మీనా, అయినా కూడా రోజు ఇడ్లీనైనా ఏంటి, టిఫిన్ మార్చవా అని చెప్పి అనగానే, ఈరోజు మారుస్తాను అత్తయ్య, తప్పకుండా మారుస్తాను అని చెప్పేసి వీళ్ళల్లో వీళ్ళు మాట్లాడుకుంటూ ఉండగా, అమ్మ మీనా, అమ్మ మీనా అని చెప్పి మీనా వాళ్ళ అమ్మ అయితే వస్తుంది కదా. ఇక వెంటనే అమ్మ నువ్వా అని చెప్పేసేసి, ఏంటమ్మా ఇలా వచ్చావు అని అంటూ ఉండంగానే సత్యం రా చెల్లెమ్మ రా, వచ్చి ఇలా కూర్చో అని చెప్పేసి అంటూ ఉండంగా ప్రభావతి, ఏ వెళ్ళి కాఫీ తీసుకుని రావే అని అనగానే, అయ్యో పర్వాలేదు వదిన గారు, నేను తాగేసే వచ్చాను అని అనగానే, ఆ నీ కాదు ఆ కాఫీ నాకు అని చెప్పి, ఏ ఏంటే చూస్తున్నావు, వెళ్ళు వెళ్ళి కాఫీ తీసుకుని రాపో అని చెప్పి ప్రభావతి అనగానే, ఇంటికి బంధువులు వస్తే వాళ్లకు కాఫీ ఇవ్వకోకుండా ఇక మీరు తాగే అంత సిగ్గుమాలిన పని మీ దగ్గర ఉండొచ్చు, కానీ అలాంటి పని నేను పొరపాటును కూడా చెయ్యను అని చెప్పేసేసి మీనా అయితే వాళ్ళ అత్తయ్య ముఖం మీదే గట్టిగా మాట్లాడుతూ ఉంటుంది. ఈ లోపల బాలు ఏంటిలా వచ్చారు అని అంటూ ఉండగా, ఏమీ లేదు బాబు, మీకు పెళ్ళయ్యి సంవత్సరం అవుతుంది కదా, మీ పెళ్లి రోజుకి బట్టలు పెట్టి పంపిద్దామని ఇంటికి ఆహ్వానిద్దామని చెప్పేసేసి ఇక ఇలా వచ్చాను అని చెప్పేసి అనుకుంటూ ఉండగా మనోజ్ రోహిణి వాళ్ళు కూడా వస్తారు. రోహిణిని చూస్తూ ఏంటమ్మా బాగున్నావా అని అనగానే, ఆ బాగానే ఉన్నాను అని చెప్పి అనగానే, తనకే వాళ్ళ నాన్న 25 లక్షల రూపాయలు పంపాడు అని అనటంతో, అవునా జైల్లో ఉన్న నాన్న డబ్బులు పంపాడా అని చెప్పి అనగానే ఒక్కసారిగా అమ్మో మీనా వాళ్ళమ్మ ఏమీ చదువుకోలేకపోయినా ఒక్క డైలాగ్ తోటి ఇంట్లో ఉన్న అందరినీ కూడా ఆలోచనలో పడేటట్టు చేసింది అని చెప్పేసి రోహిణి అయితే మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక వెంటనే రోహిణితోటి అందరూ కూడా అలా చూస్తూ ఉండటంతో ప్రభావతి, ఆ వాళ్ళ నాన్న కోటీశ్వరుడు, పంపించాలంటే జైల్లో ఉంటే ఏంటి బయట ఉంటే ఏంటి, డబ్బున్న వాళ్ళు ఎప్పుడైనా ఎలాగైనా పంపిస్తారు. చీప్గా 200కి 300కి చీరలు కొని నేనేవో వాటిని తీసుకొని వస్తున్నాను, మా ఇంటికి రండి అని మీలాగా ఎవ్వరూ పిలవరు అని చెప్పేసి అనగానే, అత్తయ్య మా అమ్మ నాకు ప్రేమగా పుట్టింటికి వచ్చి పసుపు కుంకాలు తీసుకొని చెప్పింది, దానికి అడ్డుపడటానికి ఎవ్వరికీ అధికారం లేదు. అమ్మా ఇవన్నీ నాకు ఫోన్లో చెప్తే సరిపోతుంది కదమ్మా, ఎందుకు ఇంటికి వచ్చావు అని అనగానే, ఇప్పుడు ఈవిడతో నేను గట్టిగా మాట్లాడితే వీళ్ళ దగ్గర బాగోదు, కానీ ఆ శివగాడితో మొహం చూడలేను, కానీ ఇప్పుడు ఏంటి, అయినా ఇంకా టైం ఉంది కదా, సర్లేండి వీలు చూసుకొని వస్తాంలేండి అని చెప్పేసి బాలు చెప్పడంతో, అమ్మయ్యా ఇప్పుడు నాకు చాలా సంతోషంగా ఉంది, వెళ్ళొస్తానమ్మా మీనా, వెళ్ళొస్తాను వదిన, వెళ్ళొస్తాను అన్నయ్య గారు అని చెప్పేసి మొత్తానికి అయితే వెళ్ళిపోతారు. అమ్మ రోహిణి ఒక్క నిమిషం ఆగమ్మా. అవునమ్మా మీ నాన్న జైల్లో ఉన్నాడు కదా, నీకు 25 లక్షల డబ్బులు ఏ రకంగా పంపించారు అని అనగానే, అయ్యో ఆంటీ మీరు కూడా ఏంటి చదువు సంధ్య లేని వాళ్ళలాగా మాట్లాడతారు. మా నాన్న జైల్లో ఉంటే ఏముంది, మా నాన్న కింద ఎంతోమంది లాయర్లు ఉంటారు, ఆ లాయర్లతో చెప్పి మా నాన్న నాకు డబ్బు పంపించారు. ఇంకా బిజినెస్ ఇప్పుడు చేయాలనుకుంటున్నాం కదా, ఆ ఫర్నిచర్ బిజినెస్ వాళ్ళతోటి ప్రాఫిట్లు పర్సంటేజ్లు కూడా మాట్లాడుకున్నాం, వాటికి ఇంకా ఇన్వెస్ట్మెంట్ కావాల్సి వస్తుంది, ఇంకా డబ్బుని మా నాన్నే పంపిస్తాను అని కూడా అన్నారు. ఇంకా మంచి రోజు చూసి బిజినెస్ని ఓపెన్ చేసుకోవటం మాత్రమే ఆలస్యం అని అనగానే, అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా ఎంత మాట చెప్పావమ్మా రోహిణి, ఇది కదా నాకు కావాల్సింది అని చెప్పేసి రేపటి నుంచి మనోజ్ గాడు దర్జాగా సోఫాలో కూర్చొని కాలు మీద కాలు వేసుకొని ఉంటాడు. ఆడి తెలివితేటలకు, వాడు చదువుకుంటున్న డిగ్రీలకి, వాడు కూర్చుంటున్న దగ్గరికే రోజుకి వేలకు వేలు, లక్షలు లక్షలు వచ్చి పడతాయి. ఇక ఇంటింటికి రోడ్ల మీద తిరగాల్సిన అవసరమే లేదు అని చెప్పి అనగానే ఇక బాలు అంటూ ఉంటాడు, అవునవును, ఒకప్పుడు ఖాళీగా పార్కులో కూర్చునేవాడు, ఒకప్పుడు గుడి ముందు కూర్చునేవాడు, ఇప్పుడు అక్కడ కూర్చుంటున్నాడు, ఎక్కడైనా కూర్చోవడం మాత్రం కన్ఫామ్ అని చెప్పేసేసి అందరూ నవ్వుకుంటూ ఉంటారు. సరే మీనా, నాకు రైడ్ ఉంది, నేను అలా వెళ్ళొస్తాను అని అనగానే, సరేనండి, నాకు కూడా నా పూల పని ఉంది అని చెప్పేసి ఎవరికి వాళ్ళైతే వెళ్ళిపోతారు. అలా వెళ్ళిపోగానే ఇక అక్కడ ఏమో కల్పన మళ్ళీ కెనడా వెళ్దాం అనుకుంటుంది కదా, కానీ రోహిణి ఏం చేస్తుంది, పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇచ్చి కల్పన దగ్గర డబ్బులు అయితే తీసుకుంటుంది. ఇక పోలీస్ కేసు ఉండటంతో కల్పన పాస్పోర్ట్ అయితే చిన్న బ్రేక్ అయితే పడుతుంది. ఛా, నా డబ్బులు పోయినాయి, అంతేకాకుండా పాస్పోర్ట్కు కూడా ఇప్పుడు చిన్న బ్రేక్ వచ్చింది. ఇక నేను ఎవరిని మోసం చేయలేదని, నా మూలాన ఎవరికి ఏ నష్టం కలగలేదు అని ఇప్పుడు ఒక లెటర్ వస్తే తప్ప పాస్పోర్ట్ అనేది నాకు రాదు, ఛా అని చెప్పేసి మొత్తానికి అయితే నేను డబ్బులు ఇచ్చేశాను కదండి, కానీ ఇప్పుడు నాకు పాస్పోర్ట్ ఇవ్వనని చెప్పేసి అంటున్నారు, ఇప్పుడు ఎలాగండి, డబ్బులు తీసుకున్న వాళ్ళు బాగానే ఉన్నారు అని చెప్పేసి తిన్నగా పోలీస్ ఆఫీసర్స్ దగ్గరికైతే వస్తుంది కల్పన. అవునా అమ్మా, సరే అయితే వాళ్ళని పిలిపించి నీ మూలన వాళ్ళకు ఎటువంటి ఎఫెక్టు లేదని, కాబట్టి నీ మూలాన ఇండియాలో ఇక్కడ ఎవరు ఏ ఒక్కరూ నష్టపోలేదు అని లెటర్ ప్రిపేర్ చేపించి వాళ్ళతో సంతకాలు చేపిస్తాను. అవును, నువ్వు డబ్బులు ఇచ్చినప్పుడు సాక్షి సంతకం పెట్టారు కదా, అతన్ని కూడా పిలువమ్మా, వాళ్ళందరూ సంతకం చేయించుకుంటే నీ పాస్పోర్ట్కి ఎటువంటి డోకా ఉండదు అని అనగానే, సరే అయితే ఇన్స్పెక్టర్ గారు ముందు వాళ్ళని పిలవించండి, నేను అతన్ని కూడా పిలిపిస్తాను అని చెప్పేసి అనటంతో పోలీస్ ఆఫీసర్స్ అయితే రోహిణి వాళ్ళకు కాల్ చేస్తారు. చూడండి, మీ మూలాన ఆ అమ్మాయి పాస్పోర్ట్కి ప్రమాదం వచ్చింది కాబట్టి మీరు వచ్చి సైన్ చేసి వెళ్ళాలి అని చెప్పేసి చెప్పటంతో, అయ్యయ్యయ్యయ్యో పాపం కల్పనకు ఎంత కష్టం వచ్చిందో కదా రోహిణి, పద త్వరగా వెళ్దాం పద రోహిణి అని అనగానే, ఛీ ఏంటి మాట్లాడితే నోట్లో నుంచి బాగా పేరు వినిపిస్తుంది కల్పన అని చెప్పేసి, అయినా దాని పాస్పోర్ట్ ఏమైతే ఏంటి, వీసా పోతే మనకేంటి, అది మనల్ని ఇబ్బంది పెట్టింది, అలానే అది ఇబ్బంది పడుతూనే ఉండాలి, ఈ బాధలు పడుతూనే ఉండాలి, మనమేమీ వెళ్ళొద్దు అని చెప్పేసేసి రోహిణి అంటుంది. అదేంటి రోహిణి, తను ఎలాగో మనకి డబ్బు ఇచ్చేసింది కదా, అందులోనూ తను కెనడా వెళ్ళిపోయిందనుకో మనకు ఎటువంటి గొడవ ఉండదు, తను ఇక్కడిక్కడే తిరుగుతుందనుకో ఇక తనే నా మాజీ లవరని, తనే నాకు డబ్బిచ్చిందని ఇవన్నీ కూడా ఎవరికొకరికి ఇంట్లో తెలిసిపోతాయి. తను హ్యాపీగా ఫ్లైట్ ఎక్కి వెళ్ళిపోయిందనుకో మనకు ఎటువంటి సమస్య ఉండదు కదా రోహిణి అని అనగానే, అవును మనోజ్, ఒక్కొక్కసారి నువ్వు కూడా బాగానే తెలివిగానే ఆలోచిస్తావే అని చెప్పేసేసి సరే పద వెళ్దాం అని చెప్పేసి ఇద్దరూ వెళ్తారు. బాలుకి కల్పన ఫోన్ చేసి, ఒకసారి నువ్వు పోలీస్ స్టేషన్కి దగ్గరికి రావాల్సి ఉంటుంది, మొన్న సంతకం పెట్టించుకున్నావు కదా దాని గురించి అని అనగానే, అమ్మో మొన్నంటే పెట్టాను కానీ ఈ మేడం దగ్గర సంతకం పెట్టాలంటే నాకు భయంగానే ఉంది, ఈసారి అన్నీ తెలుసుకొని పెట్టాలి, అసలు సంతకం పెట్టకపోయినా పర్వాలేదు కానీ ఏంటో ఫుల్గా తెలుసుకుంటాను అని చెప్పేసేసి బాలు అయితే పోలీస్ స్టేషన్కి దగ్గరికి వెళ్తూ ఉంటాడు. ఈ లోపల చక్కగా అక్కడికి వచ్చేస్తారు మన మనోజ్ వాళ్ళు, రోహిణి వాళ్ళు. ఇదేంటిది, వీళ్ళిద్దరికీ పోలీస్ స్టేషన్కి రావాల్సిన దగ్గర అవసరం ఏముంది అని బాలు అయితే కారు పక్క కాపి అలానే చూస్తూ ఉండిపోతూ ఉంటాడు. ఈ లోపల కల్పనతోటి మాట్లాడటం, పోలీసులు లోపలికి తీసుకొని వెళ్ళటం, సంతకాలు పెట్టించుకోవటం అంతా జరుగుతుంది. ఏంటి ఆ సాక్షి సంతకం వచ్చేంతవరకు మనం ఎందుకు వెయిట్ చేయాలి, ఇక్కడ ఉంటే కల్పనను చూస్తూ సొంగలు కాచుకోవడమే సరిపోతుంది, పదండి వెళ్దాం అని చెప్పేసి, చూడు ఇక సంతకం చేసేసాం, నీకు మాకు ఎటువంటి సంబంధం లేదు, నీ దారి నీది మా దారి మాది అని చెప్పేసి ఇక రోహిణి అయితే బాలుని తీసుకొని వెళ్ళిపోతుంది. వాళ్ళు అలా వెళ్ళిపోయిన వెంటనే ఇంకా ఏంటి బాలు రావటం లేదు, ఒక్క నిమిషం సార్ అని చెప్పేసి బయటకైతే వస్తుంది కల్పన. బయటికి రాగానే ఏంటి బాలు ఇక్కడే ఉండిపోయావు అని అనగానే, అసలు ఇదంతా కూడా దేనికోసమో నాకు నిజం తెలిస్తేనే సంతకం పెడతాను, నీ దగ్గర ల్యాండ్ కొనుక్కున్న వాళ్ళు ఎవరు అని అనగానే ఇప్పుడే వెళ్ళిపోయారు అని అనగానే, అబద్ధం, వాళ్ళు నీ దగ్గర ల్యాండ్ కొనుక్కోలేదు, నువ్వు వాళ్ళ దగ్గర ల్యాండ్ కొనుక్కోలేదు అని అనగానే, నువ్వంత కరెక్ట్గా ఎలా చెప్పగలుగుతున్నావు అని అనగానే, ఎందుకంటే వాళ్ళ దగ్గర ల్యాండ్ ఉంటేనే కదా నువ్వు కొనుక్కోటానికి అని చెప్పేసేసి బాలు అయితే అంటాడు. అందులోనూ కూడా వాళ్ళు నాకు ఎవరో బాగా తెలుసు, వాడు నా ముందు పుట్టినవాడే అని చెప్పి అనగానే ఒక్కసారిగా కల్పన షాక్ అయిపోతుంది. చూడండి మేడం, ఇప్పుడు నేను పోలీసులకు వెళ్ళి మొన్న పెట్టిన సంతకానికి కూడా నాకు ఎటువంటి సంబంధం లేదు అంటాను, అసలు ఈ మధ్య తప్పు చేయకపోయినా సరే వైరల్ అయిపోతున్నాను అని చెప్పి అనగానే, బాలు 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 వాళ్ళు నీ అన్నయ్య వదినలా అని చెప్తున్నప్పుడు మరి ఇక్కడికి ఎందుకు వచ్చారో, ఎందుకు సంతకం పెట్టారో ఆ మాత్రం నీకు తెలీదా అని అనగానే, ఎందుకు వచ్చారు, ఎందుకు సంతకం పెట్టారు అని అనగానే, మనోజ్ దగ్గర ఒక అమ్మాయి 40 లక్షలు తీసుకుని వెళ్ళిపోయింది కదా, ఆ అమ్మాయి ఎవరో కాదు నేనే అని అనగానే ఒక్కసారిగా ఏంటి మా మనోజ్ని మోసం చేసిన అమ్మాయివి నువ్వా, ఎంత ధైర్యం, నాకే నిజం చెప్పి నా ముందే నుంచుంటావా అని అనగానే బాలు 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 మీ కోపం చూస్తుంటుంటే మీ నాన్న కష్టపడిన సంపాదన, దాని వెనకాతలో ఉన్న కష్టం విలువ నాకు అన్నీ అర్థమయ్యాయి. కానీ ఆ డబ్బు నేను ఇచ్చేసినట్టు బాలు మీకు ఇంట్లో మనోజ్ చెప్పలేదా అని అనగానే ఏంటి 40 లక్షలు నువ్వు ఇచ్చేసావా అని అనగానే అవును. అమ్మో మనోజ్ మంచోడే కానీ వాళ్ళ మిసెస్ ఉందే మామూలుది కాదు. నేను 40 లక్షలు తీసుకుంటే వడ్డీ 5 లక్షలు వేసి 45 లక్షల రూపాయలు నా దగ్గర నుంచి వసూలు చేసింది అని అనగానే అర్జెంటుగా కారు ఎక్కు అని అనగానే సైన్ చెయ్యి ఇక్కడ అని అంటూ ఉంటుంది కల్పన. సైన్ చేస్తాను. అమ్మో అమ్మో అమ్మో, ఆ రోహిణి ఏం చెప్పిందో తెలుసా, వాళ్ళ నాన్న జైల్లో ఉన్నాడు మలేషియాలో, వాళ్ళ నాన్న పంపించింది అని చెప్పి చెప్పి మా అందరినీ చెవులో పువ్వులు పెట్టింది. నువ్వు మా ఇంటికి రావాలి, మా ఇంటికి వచ్చి నువ్వు 45 లక్షలు ఇచ్చానని నిజం చెప్తే అప్పుడు వాళ్ళ సంగతి ఏంటో నేను తేలుస్తాను అని అనగానే అబ్బో ఇంట్లో వాళ్ళకు చెప్పకోకుండా ఆ డబ్బు మొత్తాన్ని తనే ఉంచుకుందా, ఇప్పుడే నేను నీతో వస్తాను బాలు, పద వెళ్దాం అని చెప్పేసి వీళ్ళైతే వెళ్తారు. ఇక అక్కడికి వెళ్ళేసరికి మేం బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నాము, ఇక మీలాగా చిన్న చిన్నగా పూల కొట్టు. అవును మీనా, ప్రతిరోజు మా షాపులో కొంచెం పూలు కావాల్సి వస్తాయి, ఎంత తీసుకుంటావు? పోనీలే తెలిసిందానివే కదా, ఒక 10 20 ఎక్కువ ఇచ్చేస్తాంలే అని చెప్పేసి మన మీనాను చీపుగా మాట్లాడుతూ బాలుని చీపుగా మాట్లాడుతూ ఇక కారు డ్రైవర్గా పెట్టుకుంటే సరిపోతుంది కదా బాలుకి, ఇక రైడ్లెందుకు అని చెప్పేసి ఈ రకంగా మాట్లాడుతూ ఉంటారు. అయితే ఒక్కసారిగా నీ ముఖంతో నువ్వేం బిజినెస్ చేస్తావు, నువ్వేమీ చేయలేవురా, నువ్వేమీ సాధించలేవు అని బాలు అనగానే ఏంట్రా వాడు శుభమా అని చెప్పేసి చక్కగా షాప్ ఓపెన్ చేద్దామనుకుంటే వాళ్ళు షాప్ ఓపెన్ చేయరు అంటున్నావు అని అనగానే షాప్ ఓపెన్ చేయాలి అంటే డబ్బులు కష్టార్జితం ఉండాలి కదా అని అనగానే అది వాళ్ళ నాన్న కష్టార్జితమే కదా అని అనగానే అది వాళ్ళ నాన్న కష్టార్జితం కాదమ్మా ప్రభావతమ్మ, మా నాన్న కష్టార్జితం అని చెప్పేసి బాలు చెప్పడంతో ఏంట్రా బాలు ఏం మాట్లాడుతున్నావు, వాళ్ళ నాన్న పంపించిన డబ్బులోకి నేను కష్టపడిన డబ్బులు అంటావేంట్రా, నీకేమైనా మతిపోయిందా అని సత్యం అనగానే అయ్యో మీ అందరికీ ఎలా చెప్పాలి, ఈ పాలరమ్మ మనందరినీ మోసం చేసింది, పాలరమ్మకు వాళ్ళ నాన్న డబ్బులు వేయలేదు, మన మనోజ్ గాడు మోసం చేసి వెళ్ళిపోయిందే, ఆ అమ్మాయి దగ్గర ముక్కు పిండి వసూలు చేసి ఈ పాలరమ్మ డబ్బులు మొత్తం తెచ్చుకుంది.
తీరా అవి వాళ్ళ నాన్న ఇచ్చాడని చెప్తుంది. అంతేకాదు, ఇక 40 లక్షలు తీసుకొని వెళ్ళిపోతే ఆ అమ్మాయి దగ్గర 5 లక్షలు వడ్డీ వేసి 45 లక్షలు తీసుకొని తండ్రి ఆస్తి మొత్తాన్ని కూడా ఈ పాలరమ్మే మింగేయాలి అనుకుంటుంది అని చెప్పేసేసి బాలు నిజాలన్నీ బయట పెడతాడు. ఇక వెంటనే ఇదంతా కూడా అబద్ధాలు చెప్తున్నాను అనుకుంటున్నారు కదా, రండి చెప్తాను, ఇలా రా కల్పన నువ్వు అని అనగానే ఒక్కసారిగా ఇంట్లోకి వచ్చిన కల్పనను చూసి మన బాలు నిరూపించడంతో ఒక్కసారిగా మనోజ్ వాళ్ళైతే షాక్ అయిపోతారు. ఇక కల్పన జరిగిందంతా కూడా చెప్తూ ఉండటంతో ప్రభావతి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక మన మనోజ్ చెంప పగలకొట్టడమే కాకుండా రోహిణి చెంప కూడా పగలకొట్టి మమ్మల్ని ఇంతలా మోసం చేస్తావా, నా భర్త సంపాదనను తీసుకొని వచ్చి నీ తండ్రి ఆస్తి అని చెప్తావా అని చెప్పి ప్రభావతి రానున్న రోజుల్లో ఏ నిర్ణయం తీసుకోబోతుంది, కథలో ఏ మలుపు రాబోతుందో కూడా తెలుసుకోవాలి అనుకుంటే ఫ్రెండ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends. Bye.
Hi friends, welcome to our channel.